ఈరోజు మూడో డివిజన్ డివిజన్ నుంచి వైసీపీ కార్యకర్తలైన జనాలు, అదే ప్రజలందరూ TDP కి రావడం జరిగింది. వాళ్ళందరికీ ఏంటంటే ముందు వాళ్ళు ఏదో తప్పు చేసాము, ఇప్పుడు అతిథి మేడం గెలిచి గెలిచారు. అసలు విజయనగరంలో అత్యధిక మెజార్టీ మేడంకి రావడం చాలా మాకు ఆనందంగా ఉంది. ప్రతిదానికి కూడా మేడం స్పందిస్తున్నారు. ఇంక ఇలాంటప్పుడు మేము ఆ పార్టీని నమ్ముకుంటే మాకేటి జరుగుతుంది ముందన్ని, ఇంకంటే నెక్స్ట్ ఇంకా ముందు వచ్చేది కూడా ఎన్డీఏ కూటమి తప్ప వైసీపీ పాలన అంటూ మనకి ఏమీ ఉండదు. కానీ అందరూ ఒకే నిర్ణయం మీద ముందుగా అది మా వార్డు నుంచి జనాలందరూ ఫస్ట్గా జాయినింగ్స్ అవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే కాకుండా అంటే మేము మా వార్డు నుంచే కాకుండా ప్రతి వార్డు నుంచి మేమంటే జస్ట్ ఒక స్టెప్ వేసాం. ప్రతి వార్డు నుంచి జాయినింగ్స్ కంపల్సరీ కావాలి. మా వార్డు నుంచి ఇంకా ఉన్న వాళ్ళందరినీ మేము ఇంకా ముందుకు తీసుకురావడానికి అయితే బాగా ప్రయత్నిస్తాము. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అతిథి మేడం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పార్టీ నాయకులు, కార్యకర్తలకి, అలాగే కొత్తగా వచ్చిన కొత్త కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈరోజు చాలా సంతోషమైన దినం, ఎందుకంటే మనకి ఎలక్షన్ అయిపోయాక అలాగే మనకి హైయెస్ట్ మెజారిటీ విజయనగరం ప్రజలు, మహిళల్లోనే హైయెస్ట్ ఓట్ పర్సంటేజ్ అనేది విజయనగరం ప్రజలు నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఫస్ట్ టైం ఎలక్షన్ అయ్యాక మనకి ఒక జాయినింగ్ అనేది మొదలు పెడుతున్నాం. అయితే ఫస్ట్ స్టెప్ అనేది పూల్బాగ్ కాలనీ నుంచి రాబీ వీరలక్ష్మి, సన్నీ గారు ఇద్దరు కలిపి చేస్తూ ఉన్నారు. అయితే ఈ విధంగానే మిగతా అన్ని వార్డ్స్లో కూడా, అలాగే మిగతా విలేజెస్లో కూడా, విజయనగరంలోనైతేనేంటి, మొత్తం రాష్ట్రంలోనైతేనేంటి, అన్ని విధాలుగా కూడా జాయినింగ్స్ రావాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇంకా తెలుగుదేశం పార్టీని ఇంకా బలోపేతం చేయాలని కోరుకుంటా ఉన్నాను. ఈరోజు మనం చూస్తుంటే మన మన పార్టీకి ఒక కోటి సభ్యత్వం అనేది మన పార్టీకి ఉంది. అయితే ఈ కోటి సభ్యత్వం అనేది మనం అర్థం చేసుకోవాలి, ఎంత బలమైన పార్టీ మన తెలుగుదేశం పార్టీ. మన మొత్తం భారతదేశంలోనే కోటి సభ్యత్వం అనేది, ఇంత ఇంత పెద్ద సభ్యత్వం అనేది మన పార్టీకి దక్కుతుందనేది మేమెంతో గర్వంగా చెప్పుకోవచ్చు. అలాగే నందమూరి తారక రామారావు గారు పార్టీ మొదలుపెట్టినప్పుడు మనకి పెన్షన్లు ఆ రోజు ముప్పై రూపాయలతో పా తో మొదలు పెట్టారు. రాజ్యాంగంలోనే వెల్ఫేర్ అనేది పొందుపరిచినప్పటికీ మన మొట్టమొదటిసారిగా దేశంలోనే మన నందమూరి తారక రామారావు గారు దేశానికి చూపెట్టారనమాట పెన్షన్స్ ఏ విధంగా ఇవ్వాలనేది. ఈరోజు ఆ ముప్పై రూపాయలు పెరుగు పెరుగుతా పెరుగుతా వచ్చి ఈరోజు నాలుగు వేల రూపాయల పెన్షన్లు మీ అందరికీ ఫస్ట్ రోజునే మీ ఇంటికి మీ గడపకి అందిస్తున్నాం. అలాగే ఈ లోటు బడ్జెట్ ఉన్నప్పుడు ఉన్నప్పటికీ కూడా గత ఆనాటి ముఖ్యమంత్రి మూర్ఖత్వ చర్యల వలన మన రాష్ట్రం పాడైపోయినప్పటికీ కూడా అన్ని విధాలుగా నష్టపోయిన రాష్ట్రం మంది మనం చూస్తుంటే ఒక పరి తెచ్చిన పరిశ్రమలు నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు, మూడోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు తెచ్చిన పరిశ్రమలు కూడా మనం ఈ మూర్ఖత్వ మనిషిని మనం భరించలేమని పారిపోయిన వాళ్ళు కూడా ఈరోజు మళ్ళీ మన రాష్ట్రానికి తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. మనం చూస్తుంటే లులు సెంటర్, అలాగే మనం చూస్తుంటే వారు వెళ్ళిపోయిన పరిశ్రమలు మళ్ళీ వస్తున్నాయి. అలాగే మనం చూస్తుంటే టీసీఎస్ వచ్చింది. అలాగే చూస్తుంటే ఎన్నో పరిశ్రమలు మనం తెస్తా ఉన్నాం. లోకేష్ గారు అవనియండి, చంద్రబాబు నాయుడు గారు అవనియండి, చంద్రబాబు నాయుడు గారు అయితే పరిశ్రమలకి ఒక మ్యాగ్నెట్, ఉద్యోగాలు కల్పించటంలో ఇద్దరు ముందుంటారు ఎప్పుడైనా. అలాగే మనం చూస్తుంటే ఏ విధంగా ఎవరిని కూడా వదలకుండా ప్రైమ్ మినిస్టర్ గారు ఎప్పుడైతే ఇంటింటికి కొలాయి, జల్ జీవన్ ద్వారా ఇంటింటికి కొలాయి అనేది పైప్ లైన్ వేసి వారు ప్రకటించారు. అయితే గత ముఖ్యమంత్రి అది కూడా కంప్లీట్ చేయలేక పోలవరంని కూడా గాలికి వదిలేసి ఆ పైప్ లైన్స్లో మొత్తం గాలి పంపిస్తూ ఉన్నారు. కానీ మన ముఖ్యమంత్రి అయితే ప్రతి ప్రతి ఇంటికి ఈ ఈ పైప్ లైన్ ద్వారా నీళ్ళు అందించాలనే ఉద్దేశంతో పోలవరం కంప్లీట్ చేస్తూ, వేరే నదుల అనుసంధానం చేస్తూ, అలాగే మనం అన్ని విధాలుగా నదుల అనుసంధానం చేస్తూ మనం ఎన్నికలకి వెళ్ళి వెళ్ళే ముందే మనం ప్రతి పైప్ లైన్ ద్వారా గాలి కాకుండా నీళ్ళు అనేది ప్రజలకి అందించటం ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు. అలాగే మనం చూస్తుంటే నిన్న గత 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 ప్రభుత్వంలో ఉన్న వ్యక్తి, ఆ మూర్ఖత్వ వ్యక్తి ఏదేదో మా ఏం చేయాలో తెలియక, ఏం అర్థం అవ్వక ఇంత మంచి పరిశ్రమలు వచ్చేస్తున్నాయని ఓర్చుకోలేక ఏదేదో మాట్లాడేస్తారు మాట్లాడేశారు. కానీ మనం చూస్తుంటే మనం యూత్ కోసం ఉద్యోగ అవకాశాలు కల్పించటంలో అయినా ప్రజలకి అందు అందుబాటులో నీళ్లు తేవటమైనా, ప్రతి ఇంటికి నీళ్లు, ప్రతి ప్రతి పరిశ్రమకి నీళ్లు, ప్రతి రైతుకి నీళ్ళు ఇవ్వాలన్న మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముఖ్యమంత్రి గారు అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. అలాగే మనం చూస్తుంటే గత ప్రభుత్వంలో ఎన్ని స్కూళ్ళు మూసుకుపోయినాయి అనేది, గవర్నమెంట్ స్కూళ్ళు కూడా మూసుకుపోయి ఎంతమంది పిల్లలు చదువు లేకుండా ఉండిపోయారంటే పదమూడు లక్షల పిల్లలు స్కూల్ నుంచి డ్రాప్ అవుట్ అయ్యారు. నేను ఎలక్షన్ ముందు పది లక్షలు అని అనుకున్నాను, కానీ నాకు గత వారమే తెలిసింది పదమూడు లక్షలు పిల్లలు చదువు లేకుండా ఆ మూర్ఖత్వ చర్యల వలన ఉండిపోయారు. అయితే ఈరోజు మన లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ప్రత్యేకంగా దాంట్లో దృష్టి పెట్టి మళ్ళీ మన పిల్లలు అందరూ చదువుకోవాలనే ఉద్దేశంతో నిన్న క్యాబినెట్ డిసిషన్లో అందరికీ నాణ్యమైన భోజనం అందించాలని, మంచి క్వాలిటీ రైస్ అనేది సివిల్ సప్లైస్ నుంచి అందించాలని ఉద్దేశంతో ఒక క్యాబినెట్లో ఒక డిసిషన్ తీసుకోవటం జరిగింది. అలాగే మనం చూస్తుంటే ఇంటర్మీడియట్కి పూర్తిగా బుక్స్ ఆపేసిన ప్రభుత్వం ఆ మూర్ఖత్వ ప్రభుత్వం. మళ్ళీ లోకేష్ గారు బుక్స్ కూడా మొదలుపెట్టి అలాగే ఇంటర్మీడియట్ వాళ్ళకి భోజనాలు కూడా స్కూల్లో ఏర్పాటు చేస్తూ, ఇంటర్మీడియట్ వాళ్ళకి స్కూల్లో ఏర్పాటు చేస్తూ డొక్కా సీతమ్మ స్కీమ్ అనేది మనం మన ప్రభుత్వం పెట్టడం జరిగింది. అయితే అన్ని విధాలుగా పరిశ్రమలు అవనివ్వండి, ఉద్యోగ కల్పన అవనివ్వండి, సంపద సృష్టించటం అవనివ్వండి, నీళ్లు అందించటం అవనివ్వండి, అన్ అన్నా క్యాంటీన్లు అవనివ్వండి, ఎవరు కూడా ఆకలితో ఉండకూడదనే ఉద్దేశంతో అన్నా క్యాంటీన్లు, అలాగే మీ మహిళలందరికీ కూడా దీపం పథకం ద్వారా మీ అందరికీ కూడా గ్యాస్ సిలిండర్లు అనేది ఆల్రెడీ అందించాం. అలాగే ఫ్రీ బస్ ప్రయాణం అనేది ఉగాది నుంచి మొదలవుతుంది. అలాగే మనం ఇచ్చిన హామీలన్నీ కూడా మన మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు మన సంవత్సరం లోపలే అన్నీ కూడా మనం అమలు చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అన్ని విధాలుగా మన ప్రభుత్వం ఒక మంచి ప్రభుత్వం అనేది మీ అందరికీ చెప్తూ, ఇంకా ఎక్కువ మంది మన పార్టీలోకి రావాలి, మన రాష్ట్రం ఇంకా బాగుపడాలి అని మీ అందరికీ తెలి తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.